ధన్యులు దేవుని కుమారులు అనబడతారు. అది దేవుని కుమారులు అంటారు. దాని కుండాలు ముసలమ్మ ముచ్చట్లు మానుకోండి. ఏమైనా చెప్పగలిగి ఉంటే అమ్మ మీ అత్త చేత గబగబా ఏమైనా చక్క పెట్టేసుకుని చూసుకో, అత్తగారు వస్తే చాలా బుల్పాలన చేసిందమ్మా అని చెప్పాలి. ఆ పక్క వాళ్ళ మాట ఎక్కుతుంది కానీ ఇంట్లో వాళ్ళ మాట ఎక్కదు కదా. మరి పక్క వాళ్ళు సొల్లు మాటలు చెప్పి చెప్పుడు మాటలు చెప్పారనుక ఎంత బో అన్న ఇంకేమన్నదా ఇంకేమన్నదమ్మా? నేను స్తోత్రము కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారు దేవుని కుమారులుగా కుమార్తెలుగా మనం పిలవబడాలంటే ఒకరి పట్ల ఒకరిని సమాధానపరచాలి. భేదములు ఉన్నా లేకపోయినా, వారు కొట్టుకున్నా, కుమ్ముకుంటున్నా, దెబ్బలాడుకున్నా, కేకలేసుకున్నా, వాళ్ళ వద్ద పదార్థాలు ఉన్నా వారి జీవితాల్లో మనం ఏం చేయాలంట? వారిని సమాధానపరచాలి. వారే దేవుని కుమారులు అనబడతారు. మందిరానికి వెళ్ళిన వారందరూ దేవుని కుమారులు అనబడతారంటే ఎక్కడైనా బైబిల్లో చూపించండి నాకు. ఈరోజు బైబిల్ ఉంది బిడ్డ, చెప్పండి. మందిరానికి వెళ్ళే వాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, వాక్యం చదివేవాళ్ళు, వీళ్ళందరూ దేవుని రాజ్యానికి లేక ఆయనకు కుమారులు అయిపోతారని చెప్పి రాయబడి ఉంటే బైబిల్ విడిచిపెట్టించు. ఎవరైతే సమాధానము సమాధానము ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, కొంచెం దీర్ఘంగా మన బ్రతుకు దినములన్నీ దేవుడు మనకి ఇచ్చిన ఆయుస్సంతా కూడా సమాధానం. దీర్ఘశాంతం అంటే అదే. దీర్ఘశాంతం అంటే దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. ఆశలకు నిగ్రహం ఉండాలి, ఆశకు నిగ్రహం ఉండాలి. ప్రతి మనిషి ఆశ లేకపోతే ఎలా బతుకుతాడండి? అయ్యో బొత్తిగా ఆశ లేకపోతే ఆశ ఉండాలి, దురాశ ఉండకూడదు, అత్యాశ ఉండకూడదు. అత్యాశక్తితో ప్రార్థన చేస్తారంటే దేవునికి నీకు అత్యాశక్తి ఉండాలి. నిత్యమైన స్తుతించే వారముగా, నిత్యమైన ఘనపరిచే వారముగా, నిత్యమైన వాక్యాన్ని చదివే వారముగా, ప్రార్థన చేసే వారముగా, పాటలు పాడేవారముగా, ఆరాధించే వారముగా అత్యాశ ఆయన మీద ఉంటే మన వెనుక మన తరము, తర్వాత తరము, కుటుంబం అంతా కూడా ఆశీర్వాదం కలిగే ఉంటది. నేను స్తోత్రం కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. ఆశా నిగ్రహం, మన ఆశలో నిగ్రహం ఉండాలి. మన కోరుకునే దాంట్లో, మన ఆశపడే దాంట్లో ఒక నిగ్రహము కలిగి, సరైనటువంటి ఆలోచన కలిగి దాన్ని మనం ఆశించాలి. దేని స్తోత్రము కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రేమ తెలివరా, ఈ కొలస్సీ సంఘానికి అదే రాస్తున్నాడు. ఏమి కలిగి ఉండాలి మనము? ఏమి కలిగి ఉండాలి? నో నవీన స్వభావము గలవారముగా. దేన స్తోత్రము కలిగిన గాక. అది జ్ఞానముతో కూడినటువంటి మాట. జ్ఞానము కలిగి ఉండాలి, జ్ఞానము కలిగి ఉండాలి, వివేకము కలిగి ఉండాలి. రాజుగారు సొలొమోను గారికి జ్ఞానము లేదా? వివేకము లేదా? ఏమి లోటు సొలొమోను గారికి? ఏది లోటు ఏమి లేదు. అయినా సరే బాబు, నీ ప్రజలు నన్ను ప్రశ్న వేస్తే నేను చెప్పలేనయ్యో. యుద్ధాలు చేస్తే ఎంత సంపాదించుడు, ఎంత పోగొట్టుకుందుడు తెలియదు. యుద్ధాలు చేస్తే ఏముంటుంది? ఓ దేశం మీదకి వెళ్తాడు, ఓ కొల్లగొట్టుకొస్తాడు, తీసుకొస్తాడు సంపద. రెండో దేశం మీద వెళ్తాడు, రెండో దేశానికి సంపద, మూడో దేశానికి వెళ్తే తన్నులు తినొస్తాడు. ఆ దేశం ఈ దేశం మీదకి వచ్చి ఇది కొట్టుకెళ్ళిపోతాడు కదా. నలభై సంవత్సరాలు సమాధానంగా ఉండి ఏదైనా స్తోత్రం కలిగిన గాక. నలభై సంవత్సరాలు సమాధానముగా ఉండి జ్ఞాన వివేకాలనే పరిశీలన చేయడానికి వెండి బంగారాలు తీసుకుని వచ్చారు. దేనా స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏంటి రాజుగారి జ్ఞానం ఏంటి? మీ దేవుడు ఎంత గొప్పవాడు. దేవుడు మహిమ పరచబడినట్లుగా, దేవుడు ఘనపరచబడినట్లుగా దేవుడు మంచి జ్ఞానమునిచ్చి సొలొమోను వాడుకున్నాడు. దేనా స్తోత్రం కలుగును గాక. జ్ఞానం లేకపోతే ఇంకెక్కడ వస్తుంది నవీన స్వభావం? నూతన పరచబడగలుగుతామా? నూతన పరచబడ నూతన పరచబడాలంటే నిశ్చయముగా మనము.